ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా ఉండవల్లి గుహలు అనగానే హక్కున గుర్తొచ్చేది అనంతశయన విష్ణుమూర్తి. ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ అనే పదాలు ఏ మాత్రం పొల్లుపోకుండా దాదాపు 25 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు కలిగిన ఏకశిలా శ్రీ anantha padmanabha swamy వారి విగ్రహం చూస్తుంటే గూస్ బంప్స్ రావటం ఖాయం. ఏ మహానుభావులు చెక్కారో గాని వారందరికీ హ్యాట్స్ ఆఫ్. పాదాల వద్ద మధుకైటభులు అనే రాక్షసుల, నాభిలో తామర పుష్పం, తామర పుష్పంలో బ్రహ్మదేవుడు, తల వద్ద గరుత్మంతుడు, అలాగే మహర్షి, ఇంకా గోడ మీద చెక్కబడిన మిగతా శిల్పాలను చూస్తుంటే శిల్పకళా నైపుణ్యానికి ఫిదా కావాల్సిందే. భారతదేశ చరిత్రలో కేరళ రాష్ట్ర తిరువనంతపురంలో, తెలంగాణ రాష్ట్ర అనంతగిరిలో, తెలంగాణ రాష్ట్ర జడ్చర్ల సమీపంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉండవల్లిలో ఉన్న శ్రీ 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 anantha padmanabha swamy వారి విగ్రహాలు చాలా చాలా ఫేమస్.